పట్టుకో బాబు.
ఎంత?
కిలో ఉండదు.
ఆ?
నమస్కారం అండి.
నమస్కారం.
రామరాజు గారు రెండో అబ్బాయినండి, నరసాపురం.
అలాగా?
ఆయ్ నమస్కారం అండి.
ఒరే తీసుకో.
నమస్కారం.
ఆయ్ ఆయ్ అన్నయ్య సూపులకు వచ్చినప్పుడు నేను కొంచెం బిజీగా ఉండి రాలేకపోయానండి.
రా బాబు. ఆహా, కూర్చో.
ఆయ్ అన్నయ్య చెరువులు చూస్తుంటాడండి, నేను పెట్రోల్ బంకులు చూస్తానండి.
ఆహా.
అందుకే అంతా నన్ను బంక్ సీన్ అంటారండి. ఆయ్
మంచినీళ్ళు తాగుతారా అండి?
ఏసీలో వచ్చాను కదా మా దాత ఇట్లా. నేను బంక్ సీన్ మాట్లాడుతున్నాను, అవతలెవరు?
బా నేను పెట్రోల్ అరటానికి వచ్చింది, ఏం చేయమంటా?
ఏంట్రా అట్టం కిరసాలు కలిపమ్మే.
గొడవ అయిపోద్దేమో.
ఎలా తెలుతుందిరా? కొనివాడు రుచి చూస్తాడా ఏంటి?
పెట్రోల్లో కిరసనాయిలు కలిపితే పొగ ఎక్కువ వస్తుంది కదండి.
అది వెనకాల వచ్చేవాడు తెలుస్తుంది కానీ బండి నడిపేవాడు తెలియదు కదా.
<laughs> నాన్నగారు వాళ్ళు ఎలా ఉన్నారు బాబు?
బిజీగా ఉన్నారండి, పెళ్లి పనులు కదా.
కాఫీ తాగుతారా?
అక్కర్లేద్దమ్మా, మిమ్మల్ని దగ్గరుండి తీసుకురమ్మని పంపించారండి.
టీ తాగుతారా?
బుద్ధుందా లేదా నీకు? వద్దా నుంచే చెప్పాలి. ఇందాక నుంచి కాఫీ కాఫీ అని ప్యానల్ తోడెత్తను. విజయవాడలో తాగాను, కోదాడలో తాగాను, సూర్యాపేటలో తాగాను. ఇదన్నా టానిక్ కాదు తాగితే బలం రావడానికి.